డాక్టర్ ఏమన్నారండి?
డాక్టరు చిన్న హీరింగ్ ప్రాబ్లం ఉంది అన్నాడు ఝాన్సీ. ఏవో డ్రాప్స్ వేశాడు, ఆటోమేటిక్గా తగ్గిపోతుందిలే, నో ప్రాబ్లం అని చెప్పాడు.
అవునా, ఇప్పుడు మీకు ఎలా ఉంది?
ఇప్పుడు కొంచెం పర్లేదు ఝాన్సీ.
సరే, మొన్న నేను తెచ్చుకున్న కొత్త చీరకి మ్యాచింగ్ తెచ్చుకోవాలి, బయటికి వెళ్ళొద్దామా?
ఏంటి?
అదే నా కొత్త చీరకి మ్యాచింగ్.
ఏంటి?
అబ్బా అదే కొత్త చీర, శారీ శారీ. అబ్బా సరే, తర్వాత ఎప్పుడన్నా పోదాంలే.
ఓకే ఝాన్సీ.
ఈ ఒక్క మాట ఇంత స్పష్టంగా ఎలా వినిపించింది? ఏమండి ఆ చెత్త చాట ఇవ్వండి. మిమ్మల్నే ఆ చెత్త చాట ఇలా ఇవ్వండి. ఏమండి కొంచెం మంచినీళ్ళు తెచ్చివ్వరా? ఈయన రెండోసారి అడగడం కన్నా నేను వెళ్ళి నీళ్ళు తాగడం బెటర్.
హలో రమేష్, డాక్టర్ దగ్గరకా? వస్తున్నా వస్తున్నా.
వైబ్రేషన్లో ఉన్న ఫోను ఒక్కరింగికే ఎలా వినిపించింది? ఈ చెవిటి మొగుడు సంగతి ఏందో తేల్చాల్సిందే. ఈ చెవిటి మొగుడికి నేను చెప్పిన తప్ప ప్రతి ఒక్కటి క్లియర్గా వినపడుతుంది. అసలు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ చూస్తే ఈ విషయంలో క్లారిటీ వస్తుంది.
Let's go.
ఇల్లంతా వెతికినా దొరకట్లేదు, ఎక్కడ పెట్టిండో ఏమో. ఇదేంటబ్బా?
చెవిటి మాలోకం దెబ్బ నా పెళ్ళాం అబ్బా.
ఎంత మోసం! ఇంటికి రాని ఈ చెవిటి మాలోకం సంగతి చూస్తా. ఏమండి, ఇవాళ సండే కదా, మీ ఫ్రెండ్స్ తోటి అలా సరదాగా బయటికి వెళ్ళి ఎంజాయ్ చేసి రాకూడదు?
బా thanks Jhansi, ఇన్నాళ్ళకి నాకు అనుకూలమైన పని ఒక్కటి చెప్పావు. వెంటనే స్నానం చేసి రెడీ అయ్యి ఎంజాయ్ చేయడానికి వెళ్తా.
అలానే ఎంజాయ్ చేద్దురు కానీ మీ చెవుడికి డాక్టర్ ఇచ్చిన టాబ్లెట్స్ అయిపోయినట్లున్నాయి, వచ్చేటప్పుడు తెచ్చుకోండి.
టాబ్లెట్సా?
చెవిటి మాలోకం దెబ్బ నా పెళ్ళాం అబ్బా.
ఇలాంటి మరో కొత్త సిరీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. సరే ఝాన్సీ, బయటికి వెళ్ళి నువ్వు చెప్పిన లిస్ట్ మొత్తం తీసుకొని వస్తా.
లిస్ట్ గుర్తుందా?
కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు,
పల్లీలు, చక్కెర.
అవే పల్లీలు, చక్కెర. రివర్స్లో కూడా చెప్తా, పల్లీలు, చక్కెర, పెసరపప్పు,
మినపప్పు, కందిపప్పు.
రైట్ రైట్ ఓకే, అన్నీ గుర్తున్నాయి, నేను వెళ్ళొస్తా. కందిపప్పు, పెసరపప్పు, ఇంకోటి ఏదో పప్పు ఉండాలి కదా.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel.